సో తప్పుడు వార్తలు లీకులతో ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని చెప్పేసి కామారెడ్డిలో హరీష్ రావు మాట్లాడినటువంటి మాట. కాంగ్రెస్ అన్ని ఉద్దర మాటలే, మహాలక్ష్మి పథకానికి అతిగతి లేదు, నాడు 75,000 కోట్ల రైతు బంధు ఇచ్చాం, పార్లమెంటు ఎన్నికల తర్వాత కరెంటు కష్టాలు తప్పవు అని చెప్పేసి హరీష్ రావు చెప్పి కూడా మరి ఎక్కడ పోయిందా మహాలక్ష్మి పథకం? ఎటబా 25,000 ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పిండు. 18 సంవత్సరాలు నిన్న ప్రతి మహిళకు 2500 రూపాయలు నేను ఇస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఎక్కడ పోయిర్రు? ఆ పథకం ఎక్కడ పోయింది? దాన్ని ప్రచారం చేసిన కాంగ్రెస్ సన్నాసులు ఎక్కడ పోయిర్రు? ఏడవండుకున్నారు అందరూ? ఎటు పోయిర్రు? ఆమె ప్రియాంక గాంధీ వచ్చి ఇట్లా ఇట్లా ఊపి మూడు రంగుల జెండా బట్టి అని చెప్పి జరసేపు డ్యాన్స్ చేసే కదా, ఎక్కడ వాయా ఆమె? నీ మూడు రంగులు ఎక్కడ వాయా? నీ డ్యాన్స్ ఎక్కడ వాయే ప్రియాంక గాంధీ? మళ్ళా తెలంగాణ దిక్కు ముఖాన చూస్తువా? ఏదో సుట్టం సూపుగా వస్తే ఎన్నికల ప్రచారం చేస్తేవి, వచ్చి ఆడ డ్యాన్స్ చేస్తేవి. నిన్నే చూస్తున్నా నేను స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తుడు, ఎవరిని చూడలే ఇంతవరకు. సో కాబట్టి డ్యాన్స్ చేస్తే పోతివి. ఇక నీ డ్యాన్స్ నచ్చో లేకపోతే మీ మాయ మాటలకు నచ్చో ప్రజలందరూ మోసపోయి కాంగ్రెస్ పార్టీ కోటేసి ఆగమై.
అత్యధికంగా రైతులు పండిస్తున్న పంట వరి ధాన్యం. ఇవాళ వరికి కనీస మద్దతు ధర 1960 రూపాయలు ఉంది. కానీ కేసీఆర్ చేతిలో రైతులు మోసానికి గురై ఇవాళ దళారులు మిల్లర్లు 1200కు 1400 కొడుతుండ్రు. కాబట్టి 1960 రూపాయలున్న వరి కనీస మద్దతు ధరకు మించి
పొంగనాల పోషెట్టి మాటలు ఎనుర్రి ఎట్లెట్లా ఉన్నాయి చూసిరా?
2500తో వడ్లు కొనే బాధ్యత
ఆపిడి
2000.
ఏమన్నాడు? వడ్లకు 500 బోనస్ ఇస్తా, 2500 క్వింటాలు వడ్లు కొంటా అన్నాడు. ఇంకా ఒక అడుగు ముందుకేసి, అప్పుడు వానాకాలం ఉండే, వానాకాలం పంట వస్తుంది, వడ్లు అమ్మడం ఆపుండ్రి, ఇక మేము రాగానే 500 బోనస్ ఇచ్చి వడ్లు కొంటా అన్నాడు. వాళ్ళు వచ్చిండ్రు కొన్నారే, వానాకాలం వడ్లకు బోనస్ ఇచ్చిండ్రా? ఇప్పుడు యాసంగి వడ్లు వస్తున్నాయి, మక్కలు వస్తాయి కొన్ని, మన ఎల్లారెడ్డిలో మక్కలు వస్తాయి, జర కామారెడ్డి మొక్కన వడ్లు వస్తాయి. మరి ఇప్పుడు వాళ్ళు వడ్లకు 500 ఇస్తామన్నారు, మక్కలకు 500 బోనస్ ఇస్తామన్నారు. ఇప్పుడు మనం అడగాలి, ఏదిరా నాయనా మక్కలకు 500 ఇస్తాన కుక్కల కొరక ఏడున్నో రా అని అడగాలి. ఇప్పుడు
అమ్మా, మక్కలకు 500 ఇస్తాన్న కుక్కల కొడక ఏడు నువ్వు రా అని చెప్పేసి రైతులు అడగాలని హరీష్ రావు అంటారు. నిజంగానే అడగాల మరిగా. ఆయన ఎన్నెన్ని పొడుగు పొడుగు మాటలు చెప్పిండే, మామూలు పొడుగు మాటలు అయ్యి ఆ మాటలకే పడిపోయారు జనం పాడిగాను. ఉట్టినే అన్ని పురంలోకి ముచ్చట్లే, అన్ని బజార్ల. సో ఇట్లా కొంత ఉల్టా పల్టా అనమాట. సో కాబట్టి ఈ విధంగా ఇట్లా ఎన్ని ముచ్చట్లు చెప్పాలన్నా అన్ని ముచ్చట్లు. కరెంటు పోయిందా? ఎన్ని ముచ్చట్లు చెప్పాలన్నా అన్ని ముచ్చట్లు. తొందరగా ముగిస్తా, కరెంటు పోయింది. మనది కూడా జై తెలంగాణ అయితే జరసేపు అయితే, ఎందుకంటే ఇన్వర్టర్ మీద నడుస్తూ ఉంది. సో కాబట్టి ఇట్లా మరి మక్కలకు మద్దతు 500 రూపాయలు ఇస్తానన్నటువంటి కుక్కల కొడుక ఏడ ఉన్నావు అని చెప్పేసి మన హరీష్ రావు అడుగుతా ఉన్నాడు.
రేపు ఎట్లా ఓట్లు అడుగుతారు అడగాలనా వద్దా?
నిజంగానే అడగాలి, అడగాలి, 100% అడగాల్సింది.
500 బోనస్ ఇవ్వకుండా కాంగ్రెస్ వాడి కామారెడ్డిలో ఎల్లారెడ్డిలో ఊళ్ళకు ఏ ముఖం పెట్టుకొని వచ్చి ఓట్లు అడుగుతావు అని అడుగుతా ఉన్నా. వాళ్ళకి హక్కు ఉన్నదా? నువ్వు బోనస్ ఇస్తా అని చెప్పినావు, మరి ఇప్పుడు యాసంగి వడ్లు వచ్చినాయి, కరెక్ట్ బరాబర్ ఓట్ల ముంగటే వడ్లు వస్తున్నాయి. ఇక 15 రోజులంటే వడ్లు వస్తాయి. పోలింగ్ అయితే మే 13 తారీఖు. ఇక మనము ఈ కాంగ్రెస్ వాళ్ళు ఎవరి ఊళ్ళోకి వచ్చినా ఈ వీడియో చూపించాలి. ఈ ఎవరు ఇస్తారు చెప్పు, ఈ బోనస్ సంగతి చెప్పు. బోనస్ ఇచ్చింది అప్పుడు మా ఊళ్ళోకి వచ్చి ఓట్లు అడుగుందని చెప్పి గ్రామాలు.
అది ఇది చేయాల్సిన పని, ప్రతి ఒక్కరు చేయాల్సిన పని ఏంటంటే బోనస్ మహిళలు అయితేనేమో మాకు 2500 రూపాయలు ఎక్కడ పోయినాయి అని అడుగురి, ఓడన కాంగ్రెస్ వాళ్ళు ఓటేయమని అడుగుతందుకు వస్తే. ఇక ముసళ్ళు అయితేనేమో 4000 పింఛను ఎక్కడ పోయా మోతవారి, ఇస్తాంటివి కదా గివి 2 గివి 4 అని చెప్పేసి ఆయన పొగరాల పోషెట్టి మాటలు మాట్లాడుతీవి కదా, ఎక్కడ పోయా 4000, అవి ఇయ్య ముందు, అవి ఇచ్చినాక మా ఓటేస్తా అని చెప్పేసి ముసలోళ్ళు మూకోళ్ళు పింఛన్ తీసుకుంటోళ్ళు అడుగురి. ఇక అట్లనే రైతుల దగ్గరకు వస్తారు. ఎట్లా వీళ్ళు ఏషాలు వేసుకొని పగటేషగానే ఏషాలు వేసుకొని వస్తారు. ఈ ఏషాలు వేసుకొని వచ్చినప్పుడు ఏం చేయాలి? ఎక్కడ వాయే మోతవారి, రైతు బంధు ఎక్కడ వాయే, రైతు బీమా ఎక్కడ వాయే, కరెంట్ ఎక్కడ వాయే, ఏడంగా పోయింది, మరి ఎన్నెన్నో పొడుగు మాటలు చెప్తీవి, మాకు రైతులకు బోనస్ ఇస్తా అంటివి, బోనస్ ఎక్కడ వాయే, నీ బోనస్ మీద మన్నువాడా, బోనస్ వాయే ఉన్న పంట కూడా ఎండిపాయే, ఏదో దుర్మార్గుని ఎంత పాపాత్ములరా మీరు అని చెప్పేసి ఆ విధంగా మీరు బుద్ధి చెప్పారు. ఇక ములుకర్ర ఉంటుంది కదా దగ్గర, ఇంకా కావాలంటే చూసుకోరు, ఒక వరుస అరుసుకోరు. సో అట్లా ఆ విధంగా హరీష్ రావు అద్భుతంగా నిన్న స్పీచ్ ఇవ్వడం జరిగింది. అది దానికి సంబంధించినటువంటి వార్త.